హాయ్ ఫ్రెండ్స్, రైతులకు పీఎం కిసాన్ పదిహేడవ విడతకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో పీఎం కిసాన్ పదిహేడవ విడత ఎప్పుడు విడుదల చేయనున్నారు, ఏ నెలలో విడుదల చేస్తారు, ఎలక్షన్ ముందే విడుదల చేస్తారా లేదా ఎలక్షన్ తర్వాత విడుదల చేస్తారా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి. సో మీరు చూస్తున్నారు ఏఎస్ టైమ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏపీ మరియు కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ఇక టాపిక్లోకి వెళ్తే కనుక, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడవ విడత నిధులు మే ఆఖరి వారంలో విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు పదహారు విడతలుగా నిధులు విడుదల చేయగా, పదిహేడవ విడత నిధులను మే ఆఖరి వారం లేదా జూన్ తొలి వారంలో అకౌంట్లో జమ చేయనున్నట్లు సమాచారం అందింది. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా అర్హులైన రైతులందరికీ కేంద్రం ఏటా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేలు అందిస్తోంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన చివరి విడత నిధులు జమ అయ్యాయి.
సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్
పడిన కారణంగా ఎటువంటి కొత్త పథకాలను అలాగే పాత పథకాలను విడుదల చేసే అవకాశం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారు పీఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను జూన్ తొలి వారంలో అకౌంట్లో జమ చేయనున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి.
మే లేదా
సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.